అరే చింటూ, ఓం శాంతి. ఈరోజు బాబా ఏం చెప్తున్నారంటే, పూర్తి సమాచారం అంతా సంతుష్టమనిగా అయ్యి సదా సంతుష్టంగా ఉండాలి మరియు అందరినీ సంతుష్టంగా చేయాలి. ఈరోజు దిలారాముడైన బాప్దాదా నలువైపులా ఉన్న అనగా ఎదురుగా ఉన్న వారిని మరియు దూరంగా ఉన్నప్పటికీ సమీపంగా ఉన్న ప్రతి రాజా బిడ్డను అతి ప్రియమైన పిల్లలందరినీ చూసి హర్షితమవుతున్నారు. ప్రతి పుత్రుడు రాజు, అందుకే మీరు రాజా పిల్లలు. ఈ పరమాత్మ ప్రేమ మురిపెము విశ్వంలో చాలా కొద్ది మంది ఆత్మలకు మాత్రమే ప్రాప్తిస్తుంది. కానీ మీరందరూ పరమాత్మ ప్రేమ, పరమాత్మ మురిపెమునకు అధికారులు. ప్రపంచంలోని ఆత్మలు రండి రండి అని పిలుస్తున్నారు, కానీ మీరందరూ పరమాత్మ ప్రేమను అనుభవం చేస్తున్నారు, పరమాత్మ పాలనలో పాలింపబడుతున్నారు. ఇలాంటి మన భాగ్యాన్ని అనుభవం చేస్తున్నారా? బాప్దాదా పిల్లలందరినీ డబల్ రాజ్యాధికారులుగా చూస్తున్నారు. ఇప్పుడు కూడా స్వరాజ్య అధికారులు, ఇక భవిష్యత్తులో అయితే రాజ్యము మన జన్మసిద్ధ అధికారము కనుక డబల్ రాజులు కదా. అందరూ రాజులే కదా, ప్రజలైతే కాదు కదా. అందరూ రాజయోగులేనా లేక ఎవరైనా ప్రజాయోగులు కూడా ఉన్నారా? ఎవరైనా ప్రజాయోగులు ఉన్నారా? వెనుకవారు రాజయోగులేనా? ప్రజాయోగులు ఎవరూ లేరు కదా. పక్కా అయినా ఆలోచించి అవును అని చెప్పండి అన్న బాబా చెప్తున్నారు. సదా చెక్ చేసుకోండి, ఎంత సమయం మరియు ఎంత శక్తితో ఇప్పుడు మన కర్మేంద్రియాలు అనగా మనసు, బుద్ధి, సంస్కారాలపై అధికారిగా అవుతారో అంతగానే భవిష్యత్తులో రాజ్యాధికారం లభిస్తుంది. ఒకవేళ ఇప్పుడు పరమాత్మ పాలన, పరమాత్మ చదువు, పరమాత్మ శ్రీమతం ఆధారంపై సంగమ యుగంలోని ఈ ఒక్క జన్మ సదా అధికారిగా లేకుంటే ఇరవై ఒక్క జన్మలు రాజ్యాధికారిగా ఎలా అవుతారు? లెక్కాచారము ఉంది కదా. ఈ సమయంలోని స్వరాజ్యము అనగా స్వయంపై రాజుగా అవ్వడం ద్వారానే ఇరవై ఒక్క జన్మల గ్యారంటీ ఉంది. నేనెవరు మరియు ఎలా తయారవుతాను? ఈ మీ భవిష్యత్తును వర్తమానం యొక్క అధికారం ద్వారా మీరు స్వయమే తెలుసుకోగలరు. ఆలోచించండి. విశేష ఆత్మలైన మీ అనాది ఆది పర్సనాలిటీ మరియు రాయల్టీ ఎంత ఉన్నతమైనది. అనాది రూపంలో విశేష ఆత్మలైన మీ అనాది ఆది పర్సనాలిటీ మరియు రాయల్టీ ఎంత ఉన్నతమైనది. అనాది రూపంలో కూడా ఆత్మలైన మనము పరంధామంలో ఉన్నప్పుడు ఎంత మెరుస్తున్న ఆత్మలుగా కనిపిస్తాము. ఆ మెరుపు యొక్క రాయల్టీ పర్సనాలిటీ ఎంత గొప్పగా ఉంది కనిపిస్తోందా? తండ్రి జత జతలో ఆత్మ రూపంలో కూడా ఉంటారు, సమీపంగా కూడా ఉంటారు. ఎలాగైతే ఆకాశంలో కొన్ని కొన్ని నక్షత్రాలు చాలా ఎక్కువ మెరిసేవిగా ఉంటాయి కదా, అలా విశేష ఆత్మలైన మనం కూడా తండ్రి జతలో విశేషంగా మెరిసే నక్షత్రాలుగా ఉంటాము. పరంధామంలో కూడా మీరు తండ్రికి సమీపంగా ఉంటాము. తర్వాత ఆది కాలమైన సత్యయుగంలో కూడా దేవాత్మలైన మన పర్సనాలిటీ రాయల్టీ ఎంత ఉన్నతమైనది. పూర్తి కల్పమంతటిలో తిరగండి. ధర్మాత్మలు వచ్చారు, మహాత్మలు వచ్చారు, ధర్మపితలు వచ్చారు, నేతలు వచ్చారు, అభినేతలు వచ్చారు. కానీ సత్యయుగంలో దేవాత్మలైన మీకు గల పర్సనాలిటీ మరి ఎవరికైనా ఉందా? అరే చింటూ, బాబా చెప్తున్నారు కనుక చెక్ చేసుకోండి. పవిత్రత పర్సనాలిటీ సదా ఉంటుందా? మనసా వాచ కర్మన వృత్తి దృష్టి మరియు కృతి అన్నిటిలో పవిత్రత ఉందా? మనసా పవిత్రత అనగా సదా మరియు సర్వుల పట్ల శుభ భావన, శుభకామన. ఎలాంటి ఆత్మగా ఉన్నప్పటికీ మనసాలో పవిత్రత యొక్క రాయల్టీ అనగా సర్వుల పట్ల శుభ భావన, శుభకామన, కళ్యాణ భావన, దయా భావన, దాతృత్వ భావన కలిగి ఉండడం. దృష్టిలో సదా ప్రతి ఒక్కరూ ఆత్మిక స్వరూపంలో కనిపించాలి, లేక ఫరిస్తా స్వరూపంలో కనిపించాలి. భలే వారు ఫరిస్తాగా అవ్వకపోయినా కూడా నా దృష్టిలో ఫరిస్తా రూపము మరియు ఆత్మిక రూపమే ఉండాలి. కృతి అనగా సంబంధ సంపర్కంలోకి కర్మలోకి వస్తూ సదా సర్వులకు స్నేహము ఇవ్వాలి, సుఖము ఇవ్వాలి. ఇతరులు స్నేహమిచ్చినా ఇవ్వకపోయినా అందరికీ స్నేహమిచ్చి స్నేహిగా అవ్వడం, సుఖం ఇవ్వడం నా కర్తవ్యము. మీ స్లోగన్ ఉంది కదా, దుఃఖము ఇవ్వకండి, దుఃఖము తీసుకోకండి. మంచి విషయాలు ఎన్ని చెప్పినా ఎవరు నమ్మరు, పట్టించుకోరు. అదే అబద్ధాలు ఎన్ని చెప్పినా ఇట్టే నమ్ముతారు. అందుకేమోనో ముంచే వాళ్ళు మందిలో ఉంటున్నారు, మంచి వాళ్ళు మాత్రం ఒంటరిగా మిగిలిపోతున్నారు. అన్న బాప్దాదాకు ఈరోజు ఒక విషయంపై నవ్వు వచ్చింది. అదేమిటో చెప్పమంటారా? చూడండి, మీకు కూడా నవ్వు వస్తుంది. బాప్దాదా అయితే పిల్లల ఆటలు చూస్తూ ఉంటారు కదా. బాప్దాదా ఒకసారి ఒక సెకండ్లో ఏదైనా సెంటర్కు చెందిన టీవీని ఆన్ చేస్తారు, మరోసారి మరో సెంటరుది, ఒకసారి విదేశానిది, ఒకసారి భారతదేశానిది స్విచ్ ఆన్ చేస్తారు. పిల్లలు ఏం చేస్తున్నారో బాప్దాదాకు తెలిసిపోతుంది. ఎందుకంటే తండ్రికి పిల్లలపై ప్రేమ ఉంది కదా. తండ్రి సమానంగా అవ్వాల్సిందే అని పిల్లలు కూడా అంటారు. పక్కాయే కదా, సమానంగా అవ్వాల్సిందే కదా. ఆలోచించి చేతులెత్తండి. మరణించాల్సి వచ్చినా, వంగాల్సి వచ్చినా, సహనం చేయాల్సి వచ్చినా, వినాల్సి వచ్చినా కానీ మేము సమానంగా అయ్యే చూపిస్తాము అని భావించేవారు చేతులెత్తండి. కుమారీలు ఆలోచించి చేతులెత్తండి. వీరి ఫోటో తీయండి. కుమారీలు చాలామంది ఉన్నారు, చనిపోవాల్సి వస్తుంది, వంగాల్సి వస్తుంది. పాండవులు చేతులెత్తండి. విన్నారు కదా, సమానంగా తయారవ్వాలి. సమానంగా అవ్వకపోతే మజా రాదు. పరంధామంలో కూడా సమీపంగా ఉండరు. పూర్వ పూజ్య రూపంలో కూడా తేడా వచ్చేస్తుంది. సత్యయుగ రాజ్యభాగ్యంలో కూడా తేడా వచ్చేస్తుంది. అరే చింటూ, నవ్వు వచ్చే విషయం ఏంటో బాబా చెప్పలేదు కదా. నవ్వు వచ్చే విషయం ఏమిటంటే అందరూ పురుషార్థమైతే చాలా చేస్తున్నారు. అది చూసి బాప్దాదాకు దయ కూడా కలుగుతుంది. అప్పుడప్పుడు చాలా శ్రమ చేస్తారు, తర్వాత ఏం చేయాలి, నా సంస్కారమే అలాంటిది అని అంటారు. సంస్కారంపై దోషం వేసేసి స్వయాన్ని తేలిక చేసుకుంటారు. కానీ ఈరోజు బాబా చూశారు, మీరు దేన్నైతే నా సంస్కారం అని అంటున్నారో అదేమైనా మీ సంస్కారమా? మీరు ఆత్మలు, ఆత్మలే కదా, శరీరం అయితే కాదు కదా. మరి ఆత్మ సంస్కారం ఏమిటి? ఒరిజినల్గా మన సంస్కారం ఏమిటి? ఈరోజు దేనినైతే నా సంస్కారం అని అంటున్నారో అది మీదా లేక రావణునిదా? ఎవరిది? మీదా కాదు కదా. మరి నాది అని ఎందుకంటారు? నా సంస్కారమే అలాంటిది అని ఊరికే అలా అనేస్తారు కదా. కనుక ఈ రోజు నుండి నా సంస్కారం అనే పదాలను ఉపయోగించకండి. నాది, నా స్వభావము, నా సంస్కారము అనే పదాలు ఏవైతే ఉపయోగిస్తారో ఇప్పుడు ఈ భాషను మార్చుకోండి. ఎప్పుడు నాది అనే అనేది వచ్చినా నా ఒరిజినల్ సంస్కారం ఏది అని గుర్తు తెచ్చుకోండి. ఇలా ఎవరంటారు? నా సంస్కారము అని ఆత్మ అంటుంది కదా. ఎప్పుడైతే ఇలా ఆలోచిస్తారో మీకే మీకు నవ్వు వస్తుంది, వస్తుంది కదా అని బాబా అడుగుతున్నారు. అనా బాబా ఈరోజు వరదానం ఏమిస్తున్నారంటే శుభ చింతన మరియు శుభ చింతక స్థితి యొక్క అనుభవం ద్వారా బ్రహ్మ బాబా సమానం మాస్టర్ దాత బాబా. బ్రహ్మ బాబా సమానంగా మాస్టర్ దాతగా అవ్వాలంటే ఈర్ష్య, అసహ్య భావన మరియు విమర్శించడం ఈ మూడు విషయాల నుండి ముక్తులుగా ఉండి సర్వుల పట్ల శుభ చింతకులుగా అవ్వండి మరియు శుభ చింతన యొక్క స్థితిని అనుభవం చేయండి. ఎందుకంటే ఎవరిలో అయితే ఈర్ష్య అనే అగ్ని ఉంటుందో వారు స్వయం కాలుతారు, ఇతరులను కూడా వ్యాకులపరుస్తారు. అసహ్య భావన కలవారు స్వయం కూడా కింద పడతారు, ఇతరులను కూడా కింద పడేస్తారు. తమాషాకైనా ఇతరులను విమర్శించేవారు ఆత్మను ధైర్యహీనంగా చేసి దుఃఖపరుస్తారు. కనుక ఈ మూడు విషయాల నుండి ముక్తులుగా ఉండి శుభచింతక స్థితిని అనుభవం చేయడం ద్వారా దాత యొక్క పిల్లలు మాస్టర్ దాతలుగా అవ్వండి. మనసు, బుద్ధి, సంస్కారాలపై సంపూర్ణ రాజ్యం చేసే స్వరాజ్య అధికారులుగా అవ్వండి అని బాబా స్లోగన్ ఇస్తున్నారు. ఈ అన్నదమ్ముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి తప్పకుండా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.